6వ అధ్యాయం ధ్యానయోగం భగవద్గీతలో చాలా ముఖ్యమైనది. అందులో ధ్యానం చేసే విధానం గురించి చెబుతారు కృష్ణుడు స్వయంగా. ఎంత భౌతికంగా చెబుతాడు అంటే ఇవాళ యోగా మాస్టర్ ఎలా చెబుతారో అలాగే చెబుతాడు. సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరగ సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. ఈ శ్లోకానికి ముఖ్యంగా సంప్రేక్ష నాసికాగ్రం అన్నదానికి శంకరాచార్య రాసిన వ్యాఖ్యానంతో యోగా మాస్టర్లందరి కళ్ళు తెరుచుకొనుగాక, కళ్ళు తెరుచుకొనుగాక. సమంకాయ శిరోగ్రీవం, ధ్యానం చేస్తే ఎలా చేయాలట? కాయ శరీరాన్ని, శిరస్సు శిరస్సుని, గ్రీవ మెడని ఇలా పెట్టాలి. అది మంచిదే, అలాగే ఉండాలి. అందుకని ఇలా కూర్చుని ఏం ధ్యానం చేస్తావు నువ్వు ఇక్కడ? వెన్నుపూస నిటారుగా ఉండాలి. వెన్నుపూస అంటే ఒక మాట చెబుతున్న సందర్భం వచ్చింది. దేహం అనే దేవాలయంలో వెన్నుపూస ధ్వజస్తంభం, ధ్వజస్తంభం వెన్నుపూస అంటే. గుండెల్లో ఉండే దేవుడు గర్భగుడిలో దేవుడు. ధ్వజస్తంభాన్ని మీరు గమనించండి, గర్భగుడిలో దేవుడు కంటే చాలా ఎత్తుగా ఉంటుంది. వెన్నుపూస కూడా గుండెల్లో ఉన్న శివుడు కంటే వెనకాల ఎత్తుగానే ఉంటుంది, ఇక్కడ వరకు ఉంటుంది అది. శివుడు ఇక్కడే ఉంటాడు. సరిగ్గా మన దేహ నిర్మాణమే దేవాలయ నిర్మాణం. ఒక్క హిందూ మతంలో మాత్రమే ఈ వ్యవస్థ ఉంది, మరో చోట లేదు, మరో చోట లేదు. ప్రతి దేవాలయం మనం కాపాడుకోవాలి, దేవుడి ఆభరణాలు కాపాడుకోవాలి, దేవాలయాల్లో ఉత్సవాలు ఊరేగింపులు అన్నీ కాపాడుకోవాలి, దేవాలయ వ్యవస్థను మొత్తం కాపాడుకోవాలి. దేవాలయాల పొలాలు తీసుకుని మక్తా కట్టని వాడు మహాపాపాత్ముడని ప్రచారం చేయాలి ఖచ్చితంగా. దేవుడు సొమ్ము మింగడానికి అవకాశం లేదండి. దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పది అంటే, ఒక్క దేవాలయం నిజంగా చేయవలసిన పని చేస్తే, సాధించవలసిన లక్ష్యం సాధిస్తే 100 పోలీస్ స్టేషన్లు తీసి పారేసండి, అనుమానమే లేదండి. 100 పోలీస్ స్టేషన్లు. ఇవాళ ఒక్క మనిషి మాటలు వినడం కోసం ఇన్ని వందల మంది వచ్చారు కదా, ఎవరు రమ్మన్నారమ్మా మిమ్మల్ని? నేనేం ఆహ్వానించలేదే. మీరు ఇద్దరున్నా నేను చెబుతాను ఇక్కడ. నాకు బంగారే శర్మ గారు ఒక్కడు ఉంటే చాలు, ఎందుకంటే పారితోషికం ఇచ్చేది ఆయన కాబట్టి. ఇంకా మిగిలిన వాళ్ళతో నాకేం పని లేదు ఇక్కడ. కానీ ఎవరి మాట మీద వచ్చారు మీరు? దేనికోసం వచ్చారు? ఇక్కడ ఈ రాజకీయం ఏం లేదే, ఇక్కడేం బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వరు కదా, డబ్బులు ఏమి ఇవ్వరు కదా, వచ్చి నాకు ఇస్తారు, మీకేమిస్తారు? మరి ఎందుకు వచ్చారు? మాట మీద గౌరవంతో కదండి. ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలన్న గౌరవంతో కదా మీరు వచ్చింది. ఒక్క మనిషి దేవుడి గురించి మాట్లాడే ఒక్క మనిషి ఏ పోలీసులు అవసరం లేకుండా ఇంతమందిని శాసిస్తూ ఉంటే దేవాలయం శాసించలేదా? దేవాలయం శాసించలేదా? ఆలోచించండి, ఆలోచించండి. మానవ మాతృని నేనంత, నా మాటలెంతమ్మా? దేవుడి గుళ్ళో ఉండే దేవుడి ముందు మేము సరిపోతామా? ఆ దేవుణ్ణి ఆరాధించి ఆరాధించి కదా ఈ స్థితికి చేరుకున్నది, ఈ స్థితికి చేరుకున్నది. మా తాడేపల్లిగూడెం దగ్గర మా బోడపాడు అగ్రహారంలో మా రామలింగేశ్వర స్వామికి కన్నీళ్లతో అభిషేకం చేసి చేసి ఈ జీవుడు ఈ స్థితిని పొందాడమ్మా, ఈ జీవుడు ఈ స్థితిని పొందాడు. ఆ స్వామి లేకపోతే నేనెక్కడా? ఇంకా రహస్యం చాలామందికి తెలియదు. నాకు పుట్టుకతో మా నాన్నగారు పెట్టిన పేరు రామలింగేశ్వర శర్మ, నరసింహారావు నా పేరు కాదు. పుట్టుకతో మా నాన్నగారు పెట్టిన పేరు గరికపాటి రామలింగేశ్వర శర్మ.
6వ తరగతిలో చేర్చినప్పుడు వయస్సు పెంచేశారు. అప్పుడు మా చాలా ఉండేవారండి, అవన్నీ మా నాన్నగారు నాకు తెలియదు. వయస్సు పెంచేశారు, బడి మార్చేశారు, ఏదో చేశారు, పేరు మార్చేయాలన్నారు, వెంకట బసవ నరసింహారావు అని పెట్టేశారు, నాకు తెలియదు. నా వయస్సు వాస్తవంగా 63.5, ఇప్పుడు మొత్తం 66 ఉంటుంది రికార్డు ప్రకారం ఆధార్ కార్డు. నేను చేయగలిగింది లేదు, అది మా నాన్నగారి దయ. గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు కాబట్టి సరిపోయింది, వచ్చుంటే మొత్తం లక్షల్లో ఉండేది నష్టం. కానీ బహుశా అందుకే రాలేదేమో. ఆ తండ్రి చేస్తే చేశాడు కానీ ఎవ్వరికీ ఇవ్వని అవధాన ప్రజ్ఞ నాకు ఆ తండ్రి దయ వల్లే వచ్చిందండి. మా నాన్నగారు అవధాని, గోపాలకృష్ణ శాస్త్రి గారికి బాగా తెలుసు. వేదంలో అవధాని, మామూలు అవధానం ఎవడైనా చేస్తాడు, వేదంలో అవధాని కావడం చాలా కష్టం. సూర్యనారాయణ అవధాని గౌరవం అనేవారు. మా నాన్నగారు అవధాని. నేను ఏదైనా అందరికీ 4 ఎకరాల పొలం ఇచ్చావయ్యా, నాకు మాత్రం 4 ఎకరాలతో పాటుగా అవధానం కూడా ఇచ్చావయ్యా అన్నాను. ఆ తండ్రి అనుగ్రహం అది, ఆయన ఏళ్ళు పెంచాడు. అవి పెద్ద చిన్న విషయాలు అవన్నీ, అవి పెద్ద విషయాలు అవి. ఆ లక్షలు వస్తే మనకి ఏమన్నా ఇవాళ లక్షలు ఏమన్నా రావట్లేదు, అవి ఏమైనా ఇబ్బంది పడుతున్నా, వస్తూనే ఉన్నాయి. ఆ ఈశ్వరారాధన మీద అంత శ్రద్ధ ఉండాలి, అంత భక్తి ఉండాలి. దేవాలయ వ్యవస్థ అంత గొప్పది, దాన్ని మనం కాపాడుకుని తీరాలి ఖచ్చితంగా. అందుకోసం ధ్యానం చేయాలి సరిగ్గా. ఎందుకోసం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన చదివేది అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. చాలా గొప్ప శ్లోకం. శంకరాచార్య తప్ప మరొకరు ఇటువంటి మాట చెప్పలేరు. ఆ నిర్మాల్యంలో ఉంది కీలకం అంతా, అది వదిలేవలసిన మాట కాదు. అది చదివేది అజ్ఞాన నిర్మాల్యం. అజ్ఞానములు నిర్మాల్యం ఏమిటి? దేహము దేవాలయం రెండు ఒకటే. సరిగ్గా దేవాలయానికి ఉండే ప్రహారీ కూడా దేహానికి ఉండేటువంటి పై పొరలు, చర్మము, మాంసము, కండరాలు. లోపలికి వెళ్ళావు, ధ్వజస్తంభం, వెన్నెముక, 3 ప్రదక్షిణాలు చేసావు. మొదటి ప్రదక్షిణం తమో గుణం వదిలే, రెండో ప్రదక్షిణం రజోగుణం వదిలే, మూడో ప్రదక్షిణ కొట్టావు. కొడితే మోగేది గుళ్ళో గంట, కొట్టకుండా మోగేది గుండెల్లో గంట. అందుకే దాన్ని అనాహత చక్రం అంటారు. అనాహత అంటే కొట్టబడని. అక్కడ అనాహత చక్రం ఆ పేరు ఎందుకు పెట్టారండి? యోగశాస్త్రంలో ఉండే పేర్లు, సంస్కృత భాషలో ఉండే అర్థాలు తెలుసుకుంటే సంస్కృతాన్ని మించిన భాష యావత్ విశ్వంలో ఉండే అవకాశం లేదండి. యావత్ విశ్వంలో ఉండే అవకాశం. తెలుగు వాళ్ళమై పుట్టినందుకు, సంస్కృతాన్ని మన తల్లికి తల్లిగా కలిగినందుకు మనం చాలా గర్వించాలి, చాలా గర్వించాలి. ఒక్కొక్క మాటకి చతుర్వేదాలు సరిపోవండి అర్థం చెప్పడానికి. సంస్కృతం అంత గొప్పది. కానీ అందుకోసం నేర్పించాలి పిల్లలు, 98 కోసం కాదు, ఆ ధర్మం కోసం నేర్పించాలి. అటువంటి దేవాలయంలో మనం లోపలికి వెళ్ళాం, గంట కొట్టాం, 3 ప్రదక్షిణలు చేసాం, 3 గుణాలు వదిలేయాలి. అంతేగాని ఊరికి నేను 100 మొక్కుకున్నా 200 మొక్కుకున్నా దేవుడు కూడా విసుగొస్తుందమ్మా, మానేసే నీ మొహం చూడలేక. అస్తమానం తిరిగి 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 అది it will be exercise, అది వ్యాయామం అవుతుంది, ఏం ప్రయోజనం లేదు. 3 ప్రదక్షిణాలే చేయవలసింది, 3 చిత్తశుద్ధిగా చేయాలి. లోపలికి వెళ్ళాక పూజారి గారు ఏమంటారు? ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అంటే దేవుడు ఏమంటాడు? ఎంతవరకు నా చుట్టూ తిరిగావు చాలే వెర్రి సన్నాసి, ఇక నుంచి నీ చుట్టూ తిరగమన్నాడు ఆయన.
ఎప్పటికీ నీ చుట్టూ నువ్వు తిరిగితే తప్ప దేవుడు అర్థం కాదు. నీ చుట్టూ నువ్వు తిరగడం అంటే గిరగిర గిరగిర ఇంట్లో తిరిగావు కళ్ళు తిరిగి పడతావు, అది కాదు లెక్క. నేనెవరు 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 ఈ ఆలోచన చేయడమే నీ చుట్టూ నువ్వు తిరగడం, అదే ఆత్మ ప్రదక్షిణం. ప్రతి మాటలోనూ దివ్యమైన యోగార్థాన్ని అవలంబించిన దేవాలయ వ్యవస్థకి నమస్కారం, దేవాలయ వ్యవస్థకి నమస్కారం. ఇందులో నిర్మాల్యం, అజ్ఞాన నిర్మాల్యం అంటేనండి దేహమే దేవాలయం, జీవో దేవ సనాతనక. మరి జీవుడికి దేవుడు ఎందుకు అర్థం కావట్లేదు, తానే ఆయనని ఎందుకు తెలియట్లేదు అంటే అజ్ఞాన నిర్మాల్యం అడ్డుగా ఉందన్నాడు. శివాలయానికి వెడితే బాగా అర్థమవుతుంది, విష్ణు ఆలయానికంటే. శివలింగం మీద నిర్మాల్యం అంటారు. నిర్మాల్యం అంటే నిన్నటి పూజా ద్రవ్యాలు, గమనించండి, దాన్నే నిర్మాల్యం అంటారు. ఇవాళ పూజ చేస్తే అంటారు నిర్మాల్యం ఇంకా తీయలేదండి అంటే. ఒక్కోసారి పూజారి గారికి ఏదైనా అశౌచం వచ్చిందనుకోండి ఇంట్లో, ఆ నిర్మాల్యం తీయరు, అలాగే ఉంటుంది. ఎవరో శౌచం అది లేని వాళ్ళు ఎవరో రావాలి, తీయాలి, మరి వారు తీయకూడదు కదా. అటువంటప్పుడు మనం గుళ్ళోకి మనం వెళ్ళొచ్చు, మనం వెళ్ళామనుకోండి, ఆ నిర్మాల్యం పైన ఆకులున్నా పువ్వులున్నా పళ్ళున్నా ఏమున్నా శివలింగం పూర్తిగా కనపడదండి, అంతే కదా. ఆలోచించండి దయచేసి, శంకరాచార్య మాటల్లో ఎంత గూఢార్థాలు ఉంటాయో. చేసేది అజ్ఞాన నిర్మాల్యం, అజ్ఞానం అనే నిర్మాల్యం విడిచిపెట్టవయ్యా అన్నాడు. ముందు గుళ్ళో నిర్మాల్యం సంగతి చూద్దాం. గుడి శివలింగం మీద 4 ఆకులు, 4 పువ్వులు, ఇంకేదో నీళ్లు, చారికలు ఇవన్నీ ఉన్నాయనుకోండి, శివలింగం స్పష్టంగా కనపడదు కదా. నిర్మాల్యం అంటే ఏమిటండి? నిన్నటి పూజా ద్రవ్యాలు. నిన్నటి పూజా ద్రవ్యాలు తొలగిస్తే గాని గుళ్ళో శివుడు కనపడినట్టే, నిన్నటి జ్ఞాపకాలు తొలగిస్తే గాని గుండెల్లో శివుడు కనపడ్డమ్మా. నిర్మాల్యం అంటే నిన్నటి జ్ఞాపకం. అది పుణ్యమైనా పాపమైనా మంచి అయినా చెడైనా ఏదైనా నిన్నటి నిన్నటిదే అయిపోయింది అది. ఇక నువ్వు గుర్తు చేసుకుంటే గుర్తొస్తుంది తప్పితే దాని ప్రయోజనం ఏం లేదండి. ఒకప్పుడు ఆ అమలాపురంలో కోనసీమలో 4 ఎకరాలు ఉండేవి, ఎకరం కోటి రూపాయలు ఉంది, ఇప్పుడు అనవసరంగా అమ్మేశా. నువ్వు ఇప్పుడు అనవసరంగా అమ్మాననే విషయం గుర్తు చేసుకుంటే 4 కోట్లకే సరిపడ జబ్బు వస్తుంది, ఆసుపత్రిలో పడతావు, ఎకరాలు రావు. అమ్మేసి అమ్మేసి ఊరుకో, మళ్ళీ చెప్తే పెట్టి ఇక్కడ సిగ్గు లేకుండాను. పైగా ఈయన అమ్మాడు, వాళ్ళ నాన్న అసలు అమాయకుడు, ఆయన అమ్మేశాడు. తండ్రిని గౌరవించడం మానేసి ఇదో లెక్క ఇక్కడ. ఆయన అమ్మేశాట, ఈయనకిస్తే వీడు అమ్మేసేవాడు, వీడు తెలుసు కాబట్టి ఆయన ముందే అమ్మేశాడు, గొడవ లేకుండా. వీడికి ఇస్తే వీడు అనవసరంగా సినిమాలు తీస్తాడు, ఎందుకు వచ్చింది, నేనే అనుభవించడం మంచిది, ఆయనే అనుభవించాడు. మా నాన్న అమ్మేశాడు, ఇవాళ ఉంటేనా కోనసీమలో కోటి రూపాయలు నువ్వు సంపాదించుకోరాదా, నేను ఎవడొద్దు అన్నాడు. అమ్మేసిన దాని గురించి ఎందుకండి? దీనివల్ల ఏమవుతుంది, జబ్బు వస్తుంది. 4 కోట్లకి సరిపడ జబ్బు వచ్చేస్తుంది తప్ప కోనసీమ రాదు, కోటి రూపాయలు రావు, ఎకరం రాదు. ఇదే గతం. మనం ఈ గతాన్ని వదలం, ఎంతసేపు అదే చర్చించుకుంటూ కూర్చుంటాం. లేదు భవిష్యత్తు ముందు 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 ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, దానికోసం ఎప్పటి నుంచి ప్రణాళిక. ఆ ముందు ముందు ఏదో జరిగే వరకు మనం ఉంటామా ఇక్కడ? ఏమైనా గ్యారంటీ ఉందా? రేపు పొద్దున ఊపిరి ఆగదని ఎవరికైనా తెలుసా? నిన్న ఉన్నవాడు ఇవాళ ఉన్నాడా? ఇవాళ ఉన్నవాడు రేపు ఉంటాడా?
ఈ ఆలోచన ఇదే నిర్మాల్యం, అజ్ఞాన నిర్మాల్యం. మనస్సులో ఉండే ఈ జ్ఞాపకాలను తొలగించుకో. గుళ్ళో నిర్మాల్యాన్ని తొలగించగానే శివలింగం కనపడినట్టే మనస్సులో ఉండే జ్ఞాపకాలను తొలగించుకుంటే గుండెల్లో శివుడు కూడా కనపడతాడు ఖచ్చితంగా. ఇప్పుడు దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పది, దాన్ని ఎలా వినియోగించుకోవాలి మనం? కర్మకాండ అనే మడ్డిలో పడిపోతే ఎలాగండి? ఎక్కడికక్కడ దీని ద్వారా ఏమిటి, దీని ద్వారా ఏమిటని ఆలోచన చేద్దాం. అందుకే ఇక్కడ సరిగ్గా ధ్యానం చేయవలసి వచ్చిన చోట కృష్ణుడు ఏమంటున్నాడు అంటే, శరీరాన్ని ఇలా నిటారుగా నిలబెట్టు, సమంకాయ శిరోగ్రీవం దారయన్నచలం స్థిరగా అలా ఉండి సరిగ్గా వెన్నుపూస సరిగ్గా నిటారుగా ఉండాలి. ధ్యానం అంటే అలాగే అండి, ఖచ్చితంగా మీ ఇంట్లో కూర్చున్నా అంతే, పడుకుని ధ్యానమును వంగుని ధ్యానాలు కుదరదండి అవన్నీ. ఇంకో మాట చెబుతున్నా సందర్భం వచ్చి, 100 మందితో ధ్యానం 1000 మందితో ధ్యానం ఉండదమ్మా. పక్కవాడు ఉన్నాడంటే పరధ్యానం అంటారు, దాన్ని ధ్యానం అనరు. ఈ స్కీములు కూడా పెట్టి కొంతమంది కోట్లు సంపాదించుకున్నారు, ఇది అజ్ఞానం. ధ్యానం ఎప్పుడూ ఏకాంతంగానే జరగాలి, ఏకాగ్రంగానే జరగాలి. ఏకాగ్ర ధ్యానం అంటారు, 100 మందిని కూర్చోబెడతారు, బుద్ధి లేకపోతే సరే. 100 మంది కూర్చొని పారాయణ చేయొచ్చు, 100 మంది కూర్చొని పూజ చేయొచ్చు, 1000 మంది కూర్చొని భోజనం చేయొచ్చు. పక్కవాడు ఒక్కడు ఉంటే ధ్యానం కుదరదమ్మా. ధ్యానానికి రెండో వాడు ఉండకూడదు అసలు. ఇక అక్కడి నుంచి కూర్చొని ఒకడు తుమ్ముతూ ఉంటాడు, ఒకడు దగ్గుతూ ఉంటాడు, ఇదే సరిపోయి ఇక్కడ తుమ్ములు దగ్గులే కరోనా, ధ్యానం లేదు ఇక్కడ. పైగా ఇంకెక్కడి నుంచి ఇక్కడ కూర్చుంటే పుణ్యం. ఈ మధ్యన ఇంకో కొత్త మాట పుట్టించారు ఇంగ్లీషు, వైబ్రేషన్. అదేమిటో నాకు అర్థం కాల. వైబ్రేషన్ వచ్చిందిట. ఏమి రాదమ్మా, కరోనా వస్తుంది అంతమంది కూర్చుంటే. వైబ్రేషన్ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయో. తెల్లారేస్తే వీడు బతుకంతా కంపే, మళ్ళీ వీడు వైబ్రేషన్ వచ్చిందంటాడు. ఇక్కడ వైబ్రేషన్ వస్తే వాడి జీవితంలో మార్పు రావాలి కదా, రాదండి. అదే పెంట, అదే కుళ్ళు, అదే రాగం, అదే ద్వేషం, వైబ్రేషన్ అంటాడు వీడు ఇక్కడ. ఇదో మాయ, ఏమి రాదండి. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, శంకరాచార్య వ్యాఖ్యానం చేస్తున్నారు.